ఈ రంజాన్ మాసంలో అందరూ, పవిత్ర రంజాన్ మాసంలో అందరూ ఉపవాస దీక్షలు కొనసాగిస్తూ ఉన్నారు. ఈ ఉపవాస దీక్షలు రంజాన్ ఏదైతే చివరి రోజు మనకు 31వ తేదీ రోజు, 31, 30,
30 31.
31, 31వ తేదీ రోజు రంజాన్ వేడుకలు నిర్వహిస్తారు. అప్పటి వరకు ఉపవాస దీక్షలు కొనసాగిస్తారు. మా పార్టీ తరఫున, మా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ముస్లిం సోదరులందరికీ కూడా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది నారాయణఖేడ్ నియోజకవర్గంలో. అది 27వ తేదీ రోజు ఇఫ్తార్ అండ్ డిన్నర్, ఇఫ్తార్ కూడా తర్వాత డిన్నర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరికీ ముస్లిం సోదరులు, నారాయణఖేడ్ నియోజకవర్గంలోని ముస్లిం సోదరులందరికీ తెలియజేయడం ఏమనగా, 27వ తేదీ రోజు గురువారం రోజు అందరు కూడా సాయిబాబా ఫంక్షన్ హాల్లో మనకు 5 గంటలకు అందరూ వచ్చేసి అక్కడ మీటింగ్ అంతా కండక్ట్ చేసుకొని తర్వాత 6 గంటలకు ఉపవాస దీక్షలు విరమించి డిన్నర్ చేసుకొని పోగలరని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున నేను వారందరినీ కోరుతా ఉన్నాను.